కేరువా రేట్ వచ్చి 15,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? 12,500 లేదా 12,000కి ఇస్తారంట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. పైకి లేపన్నా. సేతువ 8,000 చెప్తున్నారు. ఫైనల్గా 6,000కి అయితే ఇస్తారంట. డేగ 5,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? ఎంతకి ఇస్తావు ఫైనల్గా? 4,500కి ఇస్తారంట ఫైనల్గా. డేగ పండేగ అంట 5,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తావు ఫైనల్గా? 4,500కి ఇస్తారంట. పచ్చకాకి 5,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
నువ్వు ఏడు తీసు కదా,
4,000కి అయితే ఇస్తారంట.
ఏడు తీసు కదా
అన్న. సబల 4,000 చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? 3,500కి ఇస్తారంట. ఈ ఎర్రకక్కీర 8,000 చెప్తున్నారు. చూడొచ్చు, పెద్దది. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? ఫైనల్గా 6,000కి ఇస్తారంట. ఒకసారి కింద వదులన్నా. అదిగో చూడొచ్చు మీరు ఎర్రకక్కీర. అబ్రాసు 6,000 చెప్పారు. 4,500 తీసుకున్నారంట. ఈయన తీసుకున్నారు 4,500. Gokavaram సంత పక్కనే అమ్ముతున్నారు ఇంటి దగ్గర. ఈ పెట్ట 3 పిల్లలు కలిపి 1,500 చెప్తున్నారు. ఇగో 3 పిల్లలు. ఇగో సేతువ 15,000 చెప్తున్నారంట. ఫైనల్గా 12,000కి ఇస్తారంట.